ఇటు చూడు. మీ అమ్మ గురించి చెప్పు.
మాట్లాడి ఈరోజు ఎవరు తొక్కపోయినావు, ఎవరు తానికి పోయినావు, ఇట్లా గలీజులు మాట్లాడేటాడు. అట్లనే కోపం వచ్చి నేను అసలు ఫోన్ ఎత్తదాన్ని కాదు.
మీ పెళ్లి ఎక్కడ జరిగింది?
ఇక్కడ హైదరాబాద్లో జరిగింది, ఈసీఐఎల్.
అంటే పెద్దల సమక్షంలోనా?
పెద్దల సమక్షంలోనే అయింది. నాది అరేంజ్ మ్యారేజ్. అయితే వాళ్ళు వైశ్యాస్, కోంకన్, నేను ముదిరా.
10 లక్షలు మా మమ్మీ ఇచ్చింది. మళ్ళీ పెళ్ళైనాక వేధించిండు, నాకు ఇంత కావాలి అంత కావాలంటే 5-5 లక్షలు 2 సార్లు పంపించినాము. ఇంత తీసుకున్న తర్వాత రోడ్డు మీద వేసిండు. వేసిన తర్వాత నాది ఇక్కడ ఈసీఎల్లో పెళ్ళైంది సార్. నాది వచ్చి ఈసీఎల్లోనే ఉంటారు. నా ప్రాపర్ వచ్చి వికారాబాద్ సార్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నాను?
నాకు న్యాయం కావాలి సార్. నా మొగుడు నాకు కావాలి అంటే నన్ను ఇంటికాడికి వస్తే ఆమె నన్ను చూసి దబ్బున డోర్ వేసుకుంది. డోర్ వేసుకున్నాక పోలీసు వాళ్ళకి 100 డైల్ చేసిందంట. పోలీసు వాళ్ళు వచ్చి నడు పిఎస్కి అంటే నేను ఎందుకు అసలు నా ఇంటికి నేను వచ్చినా లోపలనే కూర్చున్నాను, నన్ను ఎందుకు తీసుకుపోతారు? నేను ఒక్క మాట కూడా నోరిప్పలేదు. పక్కలను కూడా అడగండి, నోరిప్పకుండానే పోలీసు వాళ్ళు నన్ను తీసి పాప అంటే నేను ఎందుకు వస్తాను, నేను రాను. పోలీసు వాళ్ళు వచ్చే వరకు కిందికి రాలేదు. పోలీసు వాళ్ళు వచ్చినాక నడు పోలీస్ స్టేషన్కి అని చెప్పి మా మామ నా మీద అరుస్తున్నాడు.
ఏం పేరు మీ మామ, మీ అత్త?
లెంకలపల్లి సురేష్. ఇది సెకండ్ టైం నన్ను పోలీసు వాళ్ళకి పట్టియడం. మా అత్తగారింటికి అని చెప్పి నేను వస్తే రెండు సార్లు ఇంట్లోకి రానియకుండా తాళాలు వేసుకొని పోలీసు వాళ్ళకి పట్టియాలి, ఇంట్లోకి రానియకుండా తాళాలు వేసుకొని పోలీసు వాళ్ళకి పట్టియాలి. నా పేరు మమత, మా ఆయన పేరు లెంకలపల్లి మణిదీప్, మా అత్త పేరు భాగ్య, మా మామ పేరు సురేష్. మా మామ పేరు సురేష్. నాకు 2 years back పెళ్ళైంది. అంటే 19 months 18 months back పెళ్ళైంది. పెళ్ళైన కాడి నుంచి నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు. పెళ్ళైనాక 10 days ఆయన యూఎస్కి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత కూడా అసలు ఈడున్నప్పుడు కూడా అసలు ముట్టుకోకపోతుండే, తాగుతుండే. ఫస్ట్ నైట్ రోజు కూడా ఫుల్ తాగి అసలు రాలేదు. నైట్ అంతా ఎక్కడికో వెళ్ళిపోయిండు. తర్వాత 10 మంత్స్ 10 డేస్ తర్వాత యూఎస్కి వెళ్ళిపోయింది సార్. యూఎస్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు వీసా వేయలే, 11 మంత్స్ వరకు వీసా వేయలే. పెళ్లి చూపులప్పుడేమో 2 మంత్స్లో తీసుకెళ్తా, నాకు బిజినెస్లు ఉన్నాయి, అవి ఉన్నాయి అన్న అబద్ధాలు చెప్పి నన్ను ఫ్రాడ్ చేసిండు. ఇప్పుడేమో నాకు వీసా లేదు, నాకు జాబ్ లేదు, అది ఇది అని చెప్పేసి 11 మంత్స్ నన్ను ఆపేసిండు సార్. తర్వాత ఒక్కసారి H4 వేసిండు, నాకు వీసా వచ్చింది. వీసా వచ్చినా కూడా టికెట్ వేయలేదు. నేను వేయను టికెట్ అంటే మా మమ్మీ 1,55,000 వేసి నాకు టికెట్ వేసి పంపించింది. నాకు ఇక్కడ ఇజ్జత్ పోతుంది, పెళ్లి చేసుకుని పిల్ల 10 రోజులు కూడా మొగంతో లేదు అది ఇది అని చెప్పేసి అనేసరికి నాకు ఇజ్జత్ పోతుందని మా మమ్మీ 1,50,000 టికెట్ వేసింది, నన్ను పంపించింది. పంపించిన తర్వాత అక్కడ కూడా ఇబ్బంది, 5-6 మంది మొగలతోటి నేను ఉండాలి. అట్లే 3 మంత్స్ గడిపినా నేను. వాళ్ళని పంపి అంటే పంపించడు, నా ఫ్రెండ్స్ ఉండాలి, నాకు వాళ్ళు ధైర్యము అట్లా అని మాట్లాడేటోడు. సరే అని చెప్పి అట్లు ఊకొని తిండి కూడా పెట్టేటోడు కాదు, తిండి కూడా పెట్టేటోడు కాదు. నేనే పార్ట్ టైం చేసుకొని నేనే ఇంకా ఫుడ్ అదంతా ఆ పైసలు పెడితే పెడితే 20 డేస్ కోసం అని ఇండియాకి వచ్చిన. ఇండియాకి వచ్చినాక కూడా నాకు చెప్పకుండా ఆయన ఇండియాకి వచ్చిందంటే అసలు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. వాళ్ళ మమ్మీ ఫోన్ ఎత్తదు, వాళ్ళ డాడీ ఫోన్ ఎత్తాడు, ఆయన ఫోన్ ఎత్తాడు. మా మరిది నన్ను బ్లాక్ చేసేసిండు, ఫోన్లు చేస్తుందని. తెల్లారి ఫ్లైట్ ఎక్కేదండి. ఇన్ కేసు నేను నాకు ఫోన్ చేయకుండా ఫ్లైట్ ఎక్కుంటే నేను అక్కడికి ఎక్కడికి వెళ్ళేదాన్ని. ఇల్లు కూడా వెకెట్ చేసేసిండు అంట, నాకు తెలియదు ఇదంతేమి. తర్వాత ఫోన్లు చేస్తే ఫోన్ ఎత్తుతలేడు ఆయన. సరే అని పోలీస్ స్టేషన్కి పోయినా. పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళ మీద కేసు పెట్టిండు. నాకు పోలీసు వాళ్ళు 20 లక్షలు డిమాండ్ చేస్తుర్రు అని చెప్పి పోలీసు వాళ్ళు 20 లక్షలు డిమాండ్ చేస్తారు. నా పెళ్ళంతో అయినా కావాలి అంటే కూడా ఆయన వస్తలేడు. సరే పంచాయతీ అయితే నేను 100 ఫోన్లు చేసినా ఫోన్లు ఎత్తుతలేడు. అసలు ఎట్లాంటి న్యాయం నాకు చేస్తలేడు. నాకు న్యాయం కావాలా.
మీ
10 లక్షలు మా మమ్మీ ఇచ్చింది. మళ్ళీ పెళ్ళైనాక వేధించిండు, నాకు ఇంత కావాలి అంత కావాలంటే 5-5 లక్షలు 2 సార్లు పంపించినాము. ఇంత తీసుకున్న తర్వాత నన్ను రోడ్డు మీద వేసిండు. వేసిన తర్వాత నాది ఇక్కడ ఈసీఎల్లో పెళ్ళైంది సార్. నాది వచ్చి ఈసీఎల్లోనే ఉంటారు. నా ప్రాపర్ వచ్చి వికారాబాద్ సార్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు న్యాయం కావాలి సార్. నా మొగుడు నాకు కావాలి అంటే నన్ను ఇంటికాడికి వచ్చిన వస్తే ఆమె నన్ను చూసి దబ్బున డోర్ వేసుకుంది. డోర్ వేసుకున్నాక పోలీసులు 100 డైల్ చేసిందంట. పోలీసు వాళ్ళు వచ్చి నడు పిఎస్కి అంటే నేను ఎందుకు అసలు నా ఇంటికి నేను వచ్చిన లోపలనే కూర్చున్నాను, నన్ను ఎందుకు తీసుకుపోతారు? నేను ఒక్క మాట కూడా నోరిప్పలేదు. పక్కలను కూడా అడగండి, నోరిప్పకుండానే పోలీసు వాళ్ళు నన్ను తీసి పాప అంటే నేను ఎందుకు వస్తాను, నేను రాను. పోలీసు వాళ్ళు వచ్చే వరకు కిందికి రాలేదు. పోలీసు వాళ్ళు వచ్చినాక నడు పోలీస్ స్టేషన్కి అని చెప్పి మా మామ నా మీద అరుస్తున్నాడు.
ఏం పేరు మీ మామ, మీ అత్త?
లెంకలపల్లి సురేష్. ఇది సెకండ్ టైం నన్ను పోలీసు వాళ్ళకి పట్టియడం. మా అత్తగారింటికి అని చెప్పి నేను వస్తే రెండు సార్లు ఇంట్లోకి రానియకుండా తాళాలు వేసుకొని పోలీసు వాళ్ళకి పట్టియాలి. ఇంట్లోకి రానియకుండా తాళాలు వేసుకొని పోలీసు వాళ్ళకి పట్టియాలి.
మాది వాళ్ళని కూడా చేసుకుంటారు. ఇలా మాది వాళ్ళు అంటున్నా.
ఏమన్నా అంటే లీగల్ గా పోతా అంటున్నారు. ఏమన్నా అంటే నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. నేను ఎందుకు కేసు పెడతా? నా మొగుడు నాకు కావాలా? నేను కేసు పెట్టా, నేను ఏ లీగల్ గా పోను, నా మొగుడు నాకు కావాలా, నాకు న్యాయం చేయమని. సంసారం చేస్తా, నేను సంసారం చేస్తా అంటే లీగల్ గా పో అంటాడు.
మొగడైనా కానీ
లీగల్ గా పోదాం, లీగల్ గా పోదాం. ముందు నుంచి ప్లాన్ సార్, ముందు నుంచి ప్లాన్.